Hi hello welcome back to my channel Saira sister thoughts. ఈరోజు అయితే చికెన్ ఫ్రై వ్లాగ్తో వచ్చేసానండి. చూసారు కదండి చికెన్ ఫ్రై ఎంత బాగుందో. ఈ ప్రాసెస్లో ఒకసారి try చేయండి. హోటల్లో దొరికే చికెన్ ఫ్రై టైప్లో ఉంటుందండి. దీనికోసం అయితే నేను ఒక 3 ఎండుమిరపకాయలు, ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు తీసుకొని వీటిని అయితే మంచిగా వేయించుకోవాలండి. వీటిని వేయించుకొని చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వీటిని అయితే మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసిన తర్వాత ఈ చికెన్ కోసం ఒక ఆనియన్, 2 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగేసి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులోకి అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆనియన్స్ను పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే పసుపు యాడ్ చేసుకున్నా. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీన్ని అయితే బాగా ఉడికించాలండి చికెన్ని. చికెన్లో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాత దీంట్లోకి అయితే మనము సాల్ట్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి రావాలి వాటర్ వెళ్ళిన తర్వాత. ఈ టైంలో మనము అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఉడికించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని దీంట్లోకి అయితే యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే 2 టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నాను. టొమాటోస్ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దీంట్లో వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. టమాటాలు అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్కి కరివేపాకు కొంచెం వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఒకసారి try చేయండి. Please like, share, subscribe my channel. Thank you.